Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 282 2 దినార్ల 60 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకి చూసుకుంటే కనుక 3 దినార్ల 538 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000 చూసుకుంటే కనుక 35 దినార్ల 380 పీల్స్, 20,000కి చూసుకుంటే కనుక 70 దినార్ల 760 పీల్స్ అయితే ఉంది. అలాగే 30,000కి చూసుకుంటే కనుక 106 దినార్ల 140 పీల్స్ అయితే ఉంది. 40,000కి చూసుకుంటే కనుక 141 దినారు 520 పీల్స్ అయితే ఉంది. 50,000కి చూసుకుంటే కనుక 176 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకి చూసుకుంటే కనుక 353 దినార్ల 800 పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి కట్టుకొని.